హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి వెల్లుల్లి పప్పుల కారం అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నం టిఫిన్స్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా అన్నిటికంటే మనం ఇలాగాని చేసి పెట్టుకున్నామనుకో, ఓపిక లేని టైంలో కొంచెం కారం వేసుకొని అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకో కడుపు నిండిపోతుంది అనమాట. మనం ఇంకా ఏదో వండాలన్నా కష్టం కూడా మనకు ఉండదన్నమాట. ఈ పప్పుల పొడి చేసి పెట్టుకున్నామంటే వెల్లుల్లి పప్పుల పొడి చాలా చాలా బాగుంటుంది. ఈ వాసనకే కడుపు నిండిపోతుందండి, అంత కమ్మగా ఉంటుంది అనమాట. కలుపుతుంటేనే నాకు నోటేమిటి నీళ్ళు వస్తున్నాయి, చూసారు కదా. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుందండి. మనకిది నిలవ కూడా ఉంటుంది అనమాట. నెల రోజుల పాటు చక్కగా ఇది చేసి ఇంట్లో పెట్టుకున్నారనుకో చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉందన్నమాట నోటికి. చిన్న చిన్నగా బరక బరకగా ఆ పప్పులు తగులుతూ చవటానికి మాటలు రావట్లేదు అనమాట, అంత కమ్మగా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడైనాక ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మినప్పగుళ్ళు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చెనగపప్పు, వీరెండింటిని కొంచెం ఫ్రై అయ్యేదాకా వేపుకుందాం. కొంచెం వేగిపోయేదాకా వేపుకోవాలి వీటిని. కొంచెం ఎర్రగా అయితే అప్పుడు బాగా వేగిపోయినట్టు అనమాట. తక్కువ మంట మీద వేపుకోండి, బాగా వేగిపోతాయి పప్పులు అనేవి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవి కూడా మంచిగా వేపుకుందాం. ఇవి బాగా వేగిపోయినాక ఒక అరకప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోండి. ఇవి నూనెలో ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ కట్టేసుకోవడమేను, లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఎండుశనగపప్పు అనేవి ఆల్రెడీ వేగిపోయిన పప్పే కాబట్టి స్టవ్ కట్టేసుకునే ముందు మనం పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ కూడా కట్టేశానమాట. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి తీసుకుందాం.
ఇది కూడా నూనెలో ఒకసారి వేడి నూనెలో ఇలా కలిపేస్తే సరిపోతుంది. నేను కొబ్బరి పొడి ఉంది కాబట్టి కొబ్బరి పొడి వేసుకున్నా, లేదనుకో మీరు 2 కొబ్బరి ముక్కలు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇదే బాండీలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన చిన్నులపాయలు అనమాట. ఒక 2 చిన్నులపాయలు కచ్చా పచ్చాగా దంచి తీసుకున్నాను. వీటిని నూనెలో కొంచెం క్రిస్పీగా వేపుకోవాలన్నమాట. ఈ కారంలో ఇదే హైలైట్ అనమాట, చాలా బాగుంటుంది వెల్లుల్లి పప్పుల కారం. బాగా వేగాలన్నమాట, తక్కువ మంట మీద వేపుకోండి. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని ఈ చిన్నులపాయలన్నీ కూడా ఇలా వేపుకున్నామనుకో కారం చాలా రుచిగా ఉంటుంది అనమాట. వెల్లుల్లి పప్పుల కారం. చిన్నులపాయలు కలర్ మారి చూసారు కదా, దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ కన్నా తక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఒక 4 దాకా కాశ్మీరీ చిల్లీ మిరపకాయలు అని ఉంటాయండి, అవి ఒక 4 వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక 7 దాకా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ రెండు కూడా మంచిగా వేపుకుందాం. కొంచెం వేగితే చాలు. కొంచెం వేగిపోయినాక కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకుతో కూడా కొంచెం వేపుకుందాం. ఈ చిటపట ఆగిపోయేదాకా వేపుకోవాలి. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఈ చల్లగైనాక అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ వేడికే కరివేపాకు కూడా మంచిగా వేగిపోయిద్ది అనమాట. చల్లగా అవనిద్దాం వీటన్నిటిని. ఇప్పుడు పప్పులు చల్లగా అయిపోయింది, మిక్సీ జార్లోకి తీసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకుందాం. కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకోండి, కొంచెం సరిపోతుంది. అలానే వేయించుకున్న చిన్నులపాయలు, అలానే వేయించుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
మనం అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం అనమాట. చూడండి, మనం కాశ్మీరీ చిల్లీ వేసాం కదా, అలానే కొంచెం పసుపు కూడా వేసుకున్నాం కాబట్టి కారం కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ మూత తీసేసరికి ఈ కారం వాసన ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఈ స్మెల్ అనేది. జీలకర్ర, ధనియాలు, చిన్నులపాయలు వేయించి వేసుకున్నాం కదా, ఇంకా చాలా కమ్మని వాసన వస్తుందన్నమాట. చూశారు కదా, ఇది ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఏ కూరలు కూడా మనకు పనికి రావన్నమాట. ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీలోకి అలానే దోశ మీద వేసుకోవడానికి సూపర్గా ఉంటుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.